ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. బరువు పెరగటం అనేది సిటీల్లో ఉండేవారిలో మూడొంతుల మంది పైగా కనపడుతూ ఉన్న సమస్య ఇది. దీనివల్ల ముఖ్యంగా స్త్రీలలో అయితే తొడ భాగాలు, సీటు భాగాలు బాగా పెరిగిపోతూ ఉంటాయి. మగవారికి బొజ్జ భాగము, జబ్బలు, కాస్త వీపు భాగం బాగా పెరిగిపోతూ ఉంటుంది. ఏ భాగాల్లో కొవ్వు ఓవర్గా పెరిగిపోతూ పేరుకుంటూ ఇబ్బంది పెడుతుందో ఆ భాగాల్లో స్కిన్ డ్యామేజ్ అయిపోతుంది. లోపలుండే మెష పిగిలిపోతుంది అన్నమాట. చర్మం లోపల ఆ సాగే కొద్దీ ఆ Stretch Marks అక్కడ కొత్తగా వచ్చేస్తుంటాయి. అందుకని తొడలు, పిర్రలు, మరి జబ్బలు, చంకల భాగాల్లో Stretch Marks బాగా బొజ్జ చుట్టూరు కూడా వస్తూ ఉంటాయి కదా స్త్రీలకి. మరి ఇలాంటి Stretch Marks అసలు లైఫ్లో రాకుండా ఉన్నాయి కొంత పర్సంటేజ్ తగ్గాలంటే జామాకు అద్భుతంగా ఉపయోగపడుతుంది అన్నమాట. జామకాయలు అందరూ ఇష్టపడతారు. జామకాయలు అమ్మే చోట జామ ఆకులతో కూడా పెట్టి ఆ బుట్టలోనే ఆకులు వేసుకొచ్చేసి కాయలు అమ్ముతూ ఉంటారు కదా. జామ ఆకులు కూడా ఒక 4-5 తెచ్చుకోండి, అరడజను ఆకులు పేస్ట్ చేసేసేయండి. ఆ పేస్ట్ Stretch Marks వచ్చే ఏరియా ఏవైతే లావైందో ఆ భాగాల్లో రాసేయండి, లేకపోతే వచ్చిన ఏరియాలో రాయండి, రాకూడదు అనుకునే ఏరియాలో కూడా రాసేసుకోండి. మరి ఈ స్ట్రెచ్ మార్క్స్కి లైకోపిన్ రాకుండా రక్షించడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే వచ్చిన వారికి కాస్త ఇక్కడ ఇన్ఫ్లమేషన్ తగ్గటానికి లోపల స్కిన్లో కూడా ఈ జామాకలు ఉండే లైకోపిన్ బాగా ఉపయోగపడుతుంది. ఇన్ఫ్లమేషన్ ఆ సెల్స్లో పోగొడుతుంది. రెండో బెనిఫిట్ ఏమిటంటే ఇందులో విటమిన్ సి దగ్గర దగ్గర 150 మిల్లీగ్రాములు ఉంటుందన్నమాట. 100 గ్రాముల జామాకుల్లో ఎక్కువ విటమిన్ సి కలిగి ఉంటుందన్నమాట. అందుకని ఈ జామాకులో ఉండే గుణం ఏంటంటే లోపల చర్మం లోపల పొరలో ఏదైతే ఉందో collagen mesh, elastin and collagen mesh ఏదైతే ఉంటుందో ఆ మెష్ని హెల్దీగా తయారు చేయాలంటే విటమిన్ సి కావాలి. విటమిన్ సి లోపం ఉంటే చూడండి ఆ మెష్ ఎట్లా పిగిలిపోయి ఉంటుందో. పిగిలిపోయిన మెష్ చూస్తున్నారు కదా, స్ట్రెచ్ మార్క్ రావడానికి కారణమైంది. ఆ కొలాజన్ మెష్ అనేది హెల్దీగా ఫామ్ అవటానికి ఈ విటమిన్ సి అనేది ఎక్కువ కావాలి. ఆ స్కిన్ లేయర్స్లోకి అప్లై చేయటం వల్ల జామాకు పేస్ట్ని వెళ్ళి ఇన్ఫ్లమేషన్ తగ్గించి Stretch Marks రాకుండా రక్షించటానికి, వచ్చిన వారికి ఆ Stretch Marks కొంతవరకు బాగా స్పీడ్గా నయం అవటానికి కూడా ఎక్కువ బెనిఫిట్ ఇస్తుందన్నమాట. ఈ రెండు ప్రధానంగా ఇట్లాంటి సైంటిఫిక్గా ఫలితాలు అందిస్తున్నాయి Stretch Marks రాకుండా రక్షించటానికి, వచ్చిన వారు పోగొట్టడానికని నిరూపించిన వారు 2021 సంవత్సరంలో Central Institute for Research in Cotton Technology India మన వాళ్ళే జామాకులు మెచ్చేశారు. కాబట్టి అందరూ జామాకులు తెచ్చాక పూస్తూ ఉండండి ఒంటికి. Stretch Marks వచ్చే ఏరియాల్లో పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలి. ఎలా అంటే తెలుసండి, జామాకుల పేస్ట్ 2 స్పూన్లు తీసుకోండి, అందులో అలోవెరా జెల్ కలిపేసేయండి, ఒక స్పూను, స్పూనున్నర తేనె కలిపేసేయండి, అందులో ఒరిజినల్ తేనె. ఈ మూడిటి మిశ్రమాన్ని వేసి అక్కడ బాగా రుద్ది ఒక హాఫ్ అన్ అవర్ అట్టు పెట్టి శుభ్రంగా స్నానం చేసుకోండి.
ఆడవారికి పొత్తి కడుపుకి వంటి బొడ్డు కింద స్ట్రెచ్ మర్క్స్ రాకూడదంటే ముందు నుంచి ఇట్లా అప్లై చేయండి. స్కిన్ అక్కడ మరి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు కూడా అక్కడ సాగిన అక్కడ స్ట్రెచ్ మర్క్స్ రాకుండా ఇది భలే హెల్ప్ చేస్తుంది అనమాట. లోపలికి మంచినీళ్ళు ఎక్కువ తాగండి, జామాకు పేస్ట్ని ఇట్లా రాసుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.